Welcome to my YouTube channel. Please subscribe చేసుకోండి. నేను మీకు పొద్దున్న చెప్పాను కదా షార్ట్ వీడియోలో మేకప్ కిట్ చూపిస్తాను. ఇదే లోపల ఎలా ఉందో నేను మీకు చూపిస్తాను. చూసారు కదా, ఇదే పెద్ద మేకప్ కిట్ కదా. ఇది ఎవరు ఇచ్చారంటే మా వదిన ఇచ్చింది మా పాపకి, మా మా అన్నయ్య వాళ్ళ వైఫ్. చూసారు కదా, ఇది ఏం పా వాడలేదు కానీ ఇది మొత్తం అటు ఇటు కలిపేసి మొత్తం పాడు చేసింది. దీన్ని మొత్తం ఇక్కడ ఒక లిప్ బామ్ ఉండాలి, ఇక్కడ ఒక లిప్స్టిక్. ఇది చూసారు కదా, ఇది పాతది అయిపోయింది బాగా, దీన్ని వాడేసేసి. ఇంకొక స్టెప్ చూసారు కదా ఎలా ఉంది ఇది. మనం ఇలా తీసుకోవచ్చు దీన్ని. ఇటు సైడ్ కలర్స్ ఉంటాయి, ఇటు సైడ్ కలర్స్ ఉంటాయి, లోపల కూడా ఇంకో కలర్స్ ఉంటాయి. ఇది మేకప్ పౌడర్ కూడా దీని లోపల ఉంది. ఇది మొత్తం ఆఫ్ చేసేసింది చిరాగ్గా రాసేసుకుని. ఇది మొత్తం ఇది ఒకటే. దీనికి దీనికి మిర్రర్ కూడా ఉంది లోపలే. చూసారు కదా, దీనిలో చూసుకుని మేకప్ వేసుకోవడమే. ఇది మా వదిన పెళ్ళి అయినప్పుడు కొత్తలో ఇది మా పాపకి ఇచ్చింది. ఇది ఒకటే. చూసారు కదా, ఇది చిన్నది, చిన్న బుడ్డ మేకప్ కిట్ ఎక్కడ అనుకుంటారా, ఇది మా చెల్లి ఇచ్చింది. ఇది మా చెల్లి వేరే కంట్రీలో జాబ్ చేయడానికి వెళ్ళినప్పుడు తీసుకొచ్చింది ఇది. ఇదే కాదు ఇంకా చాలా తీసుకొచ్చింది మా పాపకి. హెయిర్ బ్యాండ్స్, షూస్, బట్టలు, చాక్లెట్స్ చాలా తెచ్చింది. చిన్నది అలా తెచ్చింది అనుకు అనుకుంటున్నారా, ఇంత పెద్దది తెచ్చింది. కానీ నేనే వేస్ట్ చేస్తాను వద్దని చెప్పి దానికి ఇచ్చేసి చిన్నది మాత్రం నేను తీసుకుని దీన్ని చాలా జాగ్రత్త దాచిపెట్టాను, అస్సలు వాడలేదు దీన్ని. దీన్ని ఓపెన్ చేద్దాం ఒకసారి.
చేసుకున్నా మాసం చేసుకున్నా.
అయ్యో అయ్యో వచ్చేసింది చూసారా, ఆహా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇది ఒక స్టెప్, ఇది ఇంకొకటి పౌడర్, హబ్బలే ఉన్నాయి. దీనికి ఒకటి చిన్న బ్రష్ చూసారు కదా, టచ్అప్ చేసుకునేది. దీనికి ఒక దీనికి కూడా ఒకటి ఇచ్చారు, చాలా బాగుంది కదా. దీన్ని అసలు వాడనే లేదు, వేస్ట్ చేయలేదు. దీన్ని జాగ్రత్త దాచిపెట్టాను, దాచిపెట్టి ఉంచాను. పాప అంటే మా చెల్లికి చాలా ఇష్టం. మా చెల్లి అనుకుంటున్నారా, పూజ. ఇదే తనకు తెచ్చింది. ఇంకా పర్ఫ్యూమ్ తెచ్చింది, ఇంకా పాపకి చాలా తెచ్చింది. చాక్లెట్స్ అయితే ఇన్ని తీసుకొచ్చింది, అది మొత్తం అప్పుడే అయిపోయి. ఇది ఒకటి లిప్ బామ్, చర్చికి వెళ్ళినప్పుడు వేసుకుంటుంది, బయటకు వెళ్ళినప్పుడు వేసుకుంటుంది, షాపింగ్కి వెళ్ళినప్పుడు వేసుకుంటుంది. స్కూల్కి అయితే ఎలా లేదు, ఇది స్కూల్కి వేసుకోదు. ఇదొకటి, ఇది ఒక లిప్స్టిక్ చూసారు కదా, ఇది పింక్ కలర్. పింక్ కలర్ అంటే చాలా ఇష్టం. బట్టలు కానీ, షూ కానీ, హెయిర్ బ్యాండ్ కానీ, క్లిప్లు కానీ అన్నీ పింక్ కలరే. స్కూల్ బ్యాగ్, క్యారేజ్ బ్యాగ్ కూడా పింక్ కలరే ఉంటుంది. అంత ఇష్టం పింక్ కలర్ అంటే. పింక్ కలర్ అంటే ఏంజల్ వాడుతుంటా, అందుకే ఇష్టం. ఇదొకటి, ఇది కలర్ సెన్స్, కలర్ సెన్స్ అంటే ఇదేదో, ఇదేంటనుకుంటున్నారు, ఇది జెల్, ఇది లిక్విడ్ అనమాట. చాలా బాగుంటుంది ఇది వేసేసుకోవడమే, చాలా బాగుంటుంది. చిన్నప్పటి నుంచి చాలా యూజ్ చేస్తుంది. నేనైతే అస్సలు వేసుకోను. చూసారు కదా ఇవన్నీ. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్.